హాయ్ ఫ్రెండ్స్, అందరూ తెలుగు తెలుగు ప్రజలందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ముందుగా రైతు సోదరులు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇవి మా ఎద్దులు అన్నమాట. నేను ఇప్పుడు నీట్గా అరక ఎలా కట్టుకోవాలి, ఎలా ఇది అని చూపిస్తున్నాను. అది నా చేతిలో ఉండి అది పెట్టేదేమో అది మేరుతోక అంటారు, I mean steering అనమాట. అది బండి స్టీరింగ్ కావచ్చు, కార్ స్టీరింగ్ కావచ్చు, లారీ స్టీరింగ్ కావచ్చు, ఎనీవే ఏదన్నా కావచ్చు. అది వచ్చేసరికి మోకు అన్నమాట. ఆ మోకు వచ్చేసరికి ఆ కాడిమానానికి, ఆ గుంటకి, ఆ స్టీరింగ్కి మొత్తం మెలేయాలి. ఈ మెలేసే బదులు మెలేసిన నూడిల్స్ తిన్నా రాత్రి. ఆ నూడిల్స్ తినడానికి ఇప్పుడు అరిగించుకోవడానికి అరక తోలాల్సి వస్తుంది. నేను ఇప్పుడు చూడండి, ఆ మే మోకు తీసుకొచ్చి గుంట కింద నుంచి దూర్చి, అట్ట దూర్చి, ఇట్ట దూర్చి, మెలేసి గెలేసి గెలేసి నా మైండ్ పోతున్నది. నేను చిన్నప్పుడు ఎప్పుడో చూశాను అన్నమాట. నాకు మీకు కేవలం మీకు వీడియో చూపించడానికి నేను విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాను, కానీ నన్ను తిప్పి కొడుతున్నది ఇది మొత్తము. అదిగో నీట్గా మోకు గుంటకు వచ్చేసరికి కాడిమాన కానించి అది తెల్లది ఉంది కదా, తెల్లదనేసి వాన అంటారు. ఆ వానలోంచి ఈ మోకును లాగి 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 నీట్గా ఇటు ఒక ఎడ్జ్ ఉంటుంది, ఆ ఎడ్జ్లోంచి మళ్ళా లాగి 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 బిర్రు కట్టేయాలన్నమాట. ఆ గుంటకి, ఆ స్టీరింగ్కి, ఆ కాడిమానానికి, ఆ వానికి మొత్తం మెలేసి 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 చిన్నప్పుడు చూసింది ట్రైనింగ్ అయింది మొత్తం. ఇప్పుడు మీకు వీడియో చూపించడానికి నేను విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాను అన్నమాట గురు. అదిగో బిర్రుగా లాగి కట్టాలన్నమాట. బిర్రుగా లాగి కట్టి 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 చివరి స్థాయిలో అయిపోయింది అన్నమాట. అది అన్నమాట ఫైనల్. చూడండి ఒకసారి వ్యూ చూడండి. అది పొగాకు అన్నమాట. పొగాకు తోలుతాం మనం ఇప్పుడు మనం. అదిగో నీట్గా ఎద్దులు చూడు, మామూలుగా రావు. ఒంగోలు జాతి దున్నితే బండ ఇరవై కేజీ ఇరవై క్వింటాల బండ లేసిపోవాలి. అదిగో మనం అప్పుడప్పుడు అవి తప్పించుకోవాలన్నమాట. అవి తప్పించుకోకపోతే మనము అరక తోలినా కానీ వేస్ట్ అన్నమాట. నేల లేయదు, గడ్డి అలాగే ఉంటుంది అన్నమాట. ఇదిగో అదిగో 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 అది ఒక స్టీరింగ్ నీట్గా అది ఎద్దుకు మొగదాడుకుంటుంది అన్నమాట. కేవలం రైతులు ఎలా కష్టపడుతున్నారో చూపిద్దామని మాత్రమే ఈ వీడియో తీశాను. నేను ఫ్రెష్గా స్నానం చేసి కూర్చుంటే ఈ వీడియో తీసా కదా, చేలో మేత మేసేది కూడా తీపో అని పంపించారు నన్ను. ఈరోజు మన వీడియో వచ్చేసరికి బీట్లో ఎద్దులు మేస్తున్నాయి అన్నమాట. అక్కడికి వెళ్ళేసి కూర్చో అనేసి ఇంట్లో పంపించారు నా చేతిలో గొడుగు పెట్టి, ముందే వాన పడుతుందని గ్రహించి. అయితే నేను ఫుల్గా ఛార్జింగ్ పెట్టుకొని నాలుగు రీల్స్ చూసుకుంటే టైం పాస్ చేద్దామని వెళ్తే ఫుల్గా వర్షం పడింది అంతలో. ఇంకా నేనేమో గొడుగు కింద ఎలా తడవకుండా కూర్చోవాలనేసి నానా ప్రయత్నాలు చేశాను, కానీ తడిచిపోయాను పూర్తిగా. నేను తడిచిపోయాను, ఎద్దులు తడిచిపోయాయి. ఇవే మా ఎద్దులు అనమాట. లక్ష పదిహేను వేలు పడింది. ఎవరికైనా కావాలనుకుంటే నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయొచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన తెలుగు ప్రజలందరూ, రైతులు అందరూ. చూడండి మా ఎద్దులు. నేను టైం అయింది అనమాట, నేను ఇంటికి వెళ్తున్నాను. బాయ్.